హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మునగాకు శనగపప్పుతో వడలు చేస్తున్నామండి. హెల్తీ రెసిపీ అండి. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో తయారు చేసి చూపిస్తానండి. శనగపప్పు అండి 2 గంటలు నానబెట్టుకున్నానండి. జార్ తీసుకోవాలండి. అందులోకి శనగపప్పు అంతా వేసేసుకోవాలి. అల్లం 2 పలుకులు వేసుకోవాలండి. ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా తుంచేసుకోవాలండి. సరిపోయేటట్టు ఉప్పు వేసుకోవాలండి. బాగా మెత్తగా వడల పిండిలా కొట్టేసుకోవాలండి. నీళ్లు పడితే వేసుకోవాలి, లేకుంటే అవసరం లేదండి. మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. పట్టేసుకోవాలండి. అక్కడక్కడ పలుకులు పలుకులుగా తగులుతూ ఉండాలి, ఎక్కువ మెత్తగా లేకుండా అలా పలుకులు పలుకులుగా వేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా మునగాకు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. కొంచెం చాలండి వంట సోడా, ఎక్కువ అవసరం లేదు. ఉల్లిపాయ ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలండి. బాగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. వెలిగించుకొని దానిపైన కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయేటట్టు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చేతి మీదే వడలు అలా చిన్నవిగా చేసుకొని వదిలేసుకోవాలండి ఆయిల్లోకి. అలా వేసేసుకోవాలి. అలా అన్ని వడలు చేసుకొని వేసేసుకోవాలండి. వడలన్నీ ఆయిల్లో వేసేసామండి. కాసేపు కాలనివ్వాలి. రెండో వైపుకి తిప్పుకోవాలండి. అన్నీ అలా రెండో వైపుకి తిప్పేసుకోవాలి. అన్నీ రెండు వైపులకి తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. గోల్డ్ కలర్ లేక వచ్చే వరకు కాల్చుకోవాలి. బాగా ఎర్రగా కాల్చేసుకోవాలండి. చూడండి, ఇలా ఎర్రగా కాల్చేసుకోవాలండి. ఇలా కాల్చేసుకోవాలండి. లోపల పచ్చి ఏం లేకుండా బాగా ఉడికిపోతుందండి. క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. ఇంకా పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అన్నీ అయిపోయిందండి. శనగపప్పు మునగాకు వడలండి, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలానే ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయండి. పిల్లలకు చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లలకు పెట్టినా చాలా మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.